31వ డివిజన్ ఆలీబాబా, 59వ డివిజన్ అఖిల్ ఫెరోజ్ ఎంఐఎం పార్టీ మాజీ కార్పొరేటర్లు వారి అనుచరులతో కలిసి ఈ కార్యక్రమం ఎమ్మెల్యే గంగుల నివాసంలో ఆ డివిజన్కు 100 మందితో కలిసి ఎంఐఎం పార్టీని వదిలి మాజీ మంత్రి karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్ సమక్షంలో బీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఎమ్మెల్యే గంగుల పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
తెలంగాణ రాష్ట్రంలో హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు కలిసిమెలిసి ఉండాలని చెప్పి అనుకున్న ఏకైక పార్టీ బీఆర్ఎస్ పార్టీ. అందుకే బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు అందరం కలిసిమెలిసి ఉన్నాం కాబట్టి డెవలప్మెంట్ చేసుకున్నాం. ఈ రోజు అలీబాయ్ మాకు తెలుసు, 10 సంవత్సరాల నుంచి అద్భుతంగా పనిచేసిండు, అందరితో మంచిగున్న వ్యక్తి. మేము బీఆర్ఎస్ పార్టీ ఉన్నాడు, ఎంఐఎం పార్టీలో మంచి సేవలు అందించి ప్రజలకు సేవలు అందించిండు, కార్పొరేటర్గా అద్భుతంగా పనిచేసిండు, అందరితో షెహబాష్ అనిపించుకున్నాడు. అతనికి మళ్ళీ టికెట్ వస్తా అనుకున్నాం కానీ అలీబాయ్కి నా ఇన్సాఫ్ హువా. అలీబాయ్ ఎంఐఎం పార్టీ ఉన్నా కూడా మేము చాలా గౌరవించే వ్యక్తులం, మంచి పని చేస్తాడు, అతను మంచి పని చేస్తాడు. ఈరోజు మళ్ళీ ఎంఐఎం పార్టీ మా అలీబాయ్కి నా ఇన్సాఫ్ డోకా ఇచ్చింది కాబట్టి డెఫినెట్ గా బీఆర్ఎస్ పార్టీ అనేది ఒక సెక్యులర్ పార్టీ. మేము న్యాయం చేస్తాం, ముస్లింలకు న్యాయం చేసిన పార్టీ మా పార్టీ కాబట్టి అలీబాయ్ని మనస్ఫూర్తిగా మేము అందరం ఆహ్వానిస్తున్నాం బీఆర్ఎస్ పార్టీకి. డెఫినెట్ గా రేపు ప్రజలకు సేవ చేయాలి. మళ్ళీ 100% అలీబాయ్కి మంచి పేరున్నది. అలీబాయ్కి నాఇన్సాఫ్ హువా అని అలీబాయ్ని బాధ పెట్టిర్రు కాబట్టి దయచేసి అలీబాయ్ని మీరు అందరూ ఆశీర్వదించాలని చెప్పి మన मुसलमान भाइयों को सलाम करके बोलूंगा, एक हमारा अली भाई जो है ना बहुत अच्छा आदमी है। मेरे से मैं जब मैं मिनिस्टर था, अली भाई कारपोरेटर था, जितना पैसा मांगे तो मैं उतना डेवलपमेंट के लिए उनके पास आया था। मैं भी वह कम से कम 40-50 बार उनके पास आया, रोड़ा पूरा इनके हाथ में से करा। तो अभी एमएम पार्टी में इनको नाइंसाफी है। ये खालिद भाई होने दो, अली भाई दो, एमएम पार्टी के लिए बहुत कुछ करा है, लेकिन अली भाई के लिए नाइंसाफ हुआ। तो हम मुसलमान भाई को सलाम करके इसको इंसाफ दिलाओ। अच्छे रोड इंसाफ से बहुत काम करने वाला है, इसको इंसाफ दो। टीआरएस पार्टी डेफिनेट हम उसके साथ में रहेगा। और एक बात है, यहाँ बीजेपी को हो कांग्रेस को रोकने का ताकत एक ही बीआरएस पार्टी के पास है। डेफिनेट हमारे को ताकत है, हमारा हाथ मजबूत कर दो, डेफिनेट हम रोकेंगे। यहाँ सेक्युलर गवर्नमेंट बनना है, सेक्युलर मेयर बनना है, उसलिए तो आपको दुआ करो। तो और आगे 2 साल में तो ये कांग्रेस की हुकूमत फिर आने वाला नहीं है। या तो बीजेपी की जिंदगी में यह हुकूमत नहीं बनते तेलंगाना में, फिर आगे दिनों में डेफिनेट फिर बीआरएस।